Z B nine news కి స్వాగతం. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ బాబాయ్ కొంకటి రాయలింగు ఇటీవల ఇటీవల అనారోగ్యంతో పరమపదించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, కుటుంబ సభ్యులు వారు చేసిన సేవలను గుర్తు చేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి కోరారు.
ఇక్కడికి మా కొంకటి రాజలింగం అనే మా చిన్నాయన చనిపోయిండు కాబట్టి అరవై ఏడు సంవత్సరాలు తన జీవితంలో ఎన్నో రకాలలో మలుపులు తీసుకొచ్చి రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఎదగాలని ఇక్కడ ఉన్న మారుమూల గ్రామంలో పుట్టి తన అందరికీ తెలియజేస్తూ తన ఒక అన్నదమ్ముల కుటుంబం కానీ, తన ఫ్రెండ్స్ కుటుంబం కానీ, తన జాతి కుటుంబం కానీ వాళ్ళందరూ చదువుకుంటేనే ఈరోజు విద్యావంతులైతేనే రేపు ఉద్యోగంగా కానీ తను డెవలప్ అవడానికి ఉంటుందని చెప్పి చాలా మార్గంలో అందరి తల్లిదండ్రులతోటి తను మాట్లాడుతూ తన నుండి తన దోచిన విధంగా వాళ్ళకు డబ్బులు ఇస్తూ వాళ్ళని చైతన్యవంతులు చేస్తూ విద్యావంతులు చేస్తూ అందరినీ ఒక తాటి మీద నడిపించేవాడు. ఈరోజు ఆయన లేని లోటు మాకెంతో బాధాకరంగా ఉంది. ఆయన ఉన్నప్పుడు మాకు అన్ని రంగాలలో ఆదుకొని మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి మీరు ఇట్లా ఉండాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. ఆయన లోటుకు మేము ఎంతో బాధపడుతూ చింతిస్తూ జైభీములు చెప్తూ ముగిస్తున్నాం.
నమస్కారం. రాజలింగం గారి యొక్క పెద్దల్లుడు నేను. నాకు తెలిసినంత వరకు ఆయన ఆరుగురు అన్నదమ్ముల లోపల లాస్ట్ ఆఖరివాడు ఆయన. ఆఖరివాడు కాబట్టి మేమెవరూ చదువుకోలేదు. మా తమ్ముడు చదువుకోవాలని చెప్పేసి అందరు కూడా ప్రేమతోని ఆయనను పెంచి పెద్ద చేసి చదివించిండు అని తెలిసింది నాకు. నాకు ఎందుకంటే వాళ్ళందరూ బంధువులు చెప్పడం వల్లనే నాకు తెలిసింది. అల్లుని కాబట్టి నాకు, ఎందుకంటే మొదటి నుంచి నాకు తెలియదు కదా. సో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆ రకంగా తమ్ముడంటే కూడా వీళ్ళ అన్నదమ్ములకు చాలా అభిమానం ఉంది. మా తమ్ముడు చదువుకోవాలా, వాడు ఒక్కడని చదువుకోవాలా, పైకి రావాలని చెప్పి. అదేవిధంగా అతను చదువుకొని వాళ్ళ అన్నదమ్ముల పేర్లు, అన్నల పేర్లు నిలబెట్టేసేసి తను ఒక చిన్నగా, ఇందాక మా బ్రదర్ చెప్పినట్టు ఒక చిన్న పల్లెటూరు నుంచి ఎదిగి బయటి బయట రాష్ట్రానికి వెళ్ళి ఆ రోజుల్లో అక్కడ ఒక మంచి పేరు సంపాదించుకొని అక్కడ ఉన్నటువంటి తన తోటి కాంట్రాక్టర్ కూడా ముందుగా ఎదిగి అందరినీ, తన అన్న పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ అందరినీ కూడా తన తన వద్దకు తీసుకెళ్ళి అందరినీ కూడా ప్రేమతోని చూసుకున్నాడు అని చెప్పి నాకు తెలిసింది. సో కాబట్టి ఒక గొప్ప వ్యక్తి ఆయన. కాకపోతే ఏంటంటే చివరి క్షణాల్లో తనకు ఏంటంటే కూడా ఏదైనా అతను చనిపోయే వయసు కాదు ఇది. ఏదో అనుకోని అనారోగ్యం వల్ల గత రెండు సంవత్సరాల నుంచి కూడా తను ఇబ్బంది పడుతున్నాడు. బట్ ఈ ఈ టూ త్రీ మంత్స్ నుంచి చాలా ఇబ్బంది పడ్డాడు. ప్రతి వాళ్ళని కూడా తన తనకంటూ ఒక్కొక్క రిలేషన్షిప్, ఒక బంధుత్వం పెరిగిన కొద్దీ వాళ్ళకి సంబంధించిన బంధువులందరినీ అభిమానించడానికి ప్రేమ కొద్దీ తన వద్దకు తీసుకెళ్ళేసి అందరికీ తన ఎదుగుదలను చూపించేసి చాలా ఆనందపడేవాడు ఆయన. సో కాబట్టి మన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని.
Nineteen forty seven August fifteenth మన స్వాతంత్రం వచ్చిన రోజే పుట్టడ పుట్టినారు, జన్మించినారు. సో వారు గొప్ప విషయం ఏంటంటే మన నుండి ఒక విలేజ్ రిమోట్ ప్లేస్ నుండి ఒక గొప్ప వ్యక్తిగా ఎదగడం అనేది మా అందరికీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఇక్కడ ఈ స్టేట్ నుండి కాకుండా ఒక అంటే ఒక మారుమూల ప్రాంతం నుండి వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ ఒక కాంట్రాక్టర్ కాంట్రాక్టర్గా ఎదగడం అనేది మా కుటుంబ సభ్యులకి చాలా గర్వకారణంగా ఉంది. సో అతను ఎదగడమే కాకుండా సో చుట్టాలందరినీ, బంధువులందరినీ కూడా అతని స్థాయికి ఎదగాలని చెప్పేసి వాళ్ళకి చదువుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళకి మరొక కాంట్రాక్టర్గా ఎదగడానికి కానీ అవకాశం కల్పించి చాలా గొప్పగా గొప్ప మనసుతో అందరూ నా వాళ్ళు అనే ఇదిలో, నా కుటుంబ సభ్యులు అనే విధంగా అందరికీ సహాయం చేసి అందరినీ వాళ్ళ యొక్క బ్రదర్స్ పిల్లల్ని కానీ సిస్టర్స్ పిల్లల్ని కానీ గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి ఒక మార్గదర్శకుడిగా, ఒక దశ దిశ నిర్దేశించే వ్యక్తిగా ఎదగడం అనేది మాకు చాలా గర్వకారణం ఉంది. ఈరోజు అతను మాకు లేని లోటు అనేది చాలా విచారకరంగా ఉంది. సో అందరం ఈరోజు ఈ సందర్భంగా కలిసి ఆ యొక్క తీపి గుర్తులు, మధుర స్మృతులు మేము మర్చిపోలేని గుర్తులుగా మేము మాలో ఉంచుకుంటామని చెప్పేసి మేము అనుకుంటున్నాము. Thank you.